రైట్, ఇక కొత్త ఓటరు జాబితాను ఆగస్టు మొదటి వారంలోగా పూర్తి చేయాలని అధికారులకు CM Revanth Reddy సూచించారు. సచివాలయంలో పంచాయతీరాజ్ శాఖపై CM Revanth Reddy సమీక్ష చేపట్టారు. పంచాయతీ ఎన్నికలు కార్యాచరణపై చర్చించారు. ఓటరు జాబితా పూర్తయిన వెంటనే నిర్దిష్ట గడువులోగా రిపోర్ట్ ఇవ్వాలని బీసీ కమిషన్కు సీఎం సూచనలు చేశారు. ఆ బీసీ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా పంచాయతీ ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. వీలైనంత త్వరగా ఎన్నికల నిర్వహణకు అవసరమైన ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులకు సీఎం ఆదేశించారు. ఇప్పటికే సర్పంచ్ల పదవీ కాలం ముగిసి ఆరు నెలలు కావస్తున్నందున రిజర్వేషన్లలో ఎలాంటి మార్పు లేకుండానే గత రిజర్వేషన్లే కొనసాగించాలని, ఆగస్టు నెలలో ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కొత్త ఓటరు జాబితాను ఆగస్టు మొదటి వారంలోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు CM Revanth Reddy. సచివాలయంలో పంచాయతీరాజ్ శాఖపై CM Revanth Reddy సమీక్ష చేపట్టారు. పంచాయతీ ఎన్నికలు కార్యాచరణపై చర్చించారు. ఓటరు జాబితా పూర్తయిన వెంటనే నిర్దిష్ట గడువులోగా రిపోర్ట్ ఇవ్వాలని బీసీ కమిషన్కు సీఎం సూచనలు చేశారు. ఇక బీసీ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా పంచాయతీ ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. వీలైనంత త్వరగా ఎన్నికల నిర్వహణకు అవసరమైన ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఇప్పటికే సర్పంచ్ల పదవీ కాలం ముగిసి ఆరు నెలలు కావస్తున్నందున రిజర్వేషన్లలో ఎలాంటి మార్పు లేకుండానే గత రిజర్వేషన్లే కొనసాగించాలని, ఆగస్టు నెలలో ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి.